145వ కీర్తన 12వ వచనంలో ఆయన ఇలా లేఖనాలు సెలవిస్తుంది. ప్రియమైన వారులారా, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నవి, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు. ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియచేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావం గురించి చెప్పుకుందురు, నీ శౌర్యమును గురించి పలుకుందురు. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. దేవునికి మహిమ కలుగును. ప్రియులారా గమనించండి, ఆయన భక్తులు ఆయన రాజ్యాన్ని గురించి ప్రభావం గురించి చెప్పుకుంటారంట. ప్రియులారా, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యం. దేవుని రాజ్యం ఎలాంటి రాజ్యం అంటే శాశ్వత రాజ్యం. భూలోక రాజ్యం అశాశ్వతమైంది, దేవుని రాజ్యం శాశ్వత రాజ్యం. కాబట్టి ఆయన రాజ్య ప్రభావం గురించి ఆ భక్తులు చెప్పుకుంటారు, ఆయన శౌర్యాన్ని గురించి పలుకుతారంట. ప్రియులారా, దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి భక్తులు మరి ఏం చేస్తారంట? చెప్పుకుంటారు, ఆ తర్వాత పలుకుతారు, అందరికీ తెలియజేస్తారని అర్థం పిల్లలు. కాబట్టి ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆ రాజ్యము తరతరములు ఉంటుందని మాట్లాడుతున్నాడు. ఆ రాజ్యమునకు అంతం లేదని మాట్లాడుతున్నాడు. అది భూలోక సంబంధమైన రాజ్యం లాంటిది కాదు, శాశ్వత రాజ్యం అనే దేవుని లేఖనాలు పిల్లరా నిరంతరం నిలిచి ఉండేటువంటి స్థితి. కాబట్టి ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి. ఆయన రాజ్యాన్ని వెతుకుతూ ఆయన రాజ్యములో ఎలా ఉంటే మనం ప్రవేశిస్తామో తెలుసుకొని ఆయన రాజ్యములో ప్రవేశించడానికి కావలసిన అర్హతలు ఈ లోకంలో ఉన్నప్పుడు మనం సంపాదించుకోవాలని దేవుని లేఖనాలు సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి. కాబట్టి దేవుని రాజ్యములో ప్రవేశించాలంటే చాలా క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనం జాగ్రత్తగా సంపాదించుకోవాలి. కాబట్టి ఆయన రాజ్యాన్ని వెతకాలి. రెండవది నీతిని వెతకాలి. ఆయన రైచియస్నెస్, దేవుని యొక్క గాడ్స్ రైచియస్నెస్, ఆయన నీతిని వెతకాలి. అంటే ఆయన నీతి అంటే ఏంటో తెలుసుకొని, రైచియస్నెస్ ఏంటంటో తెలుసుకొని ఆ నీతిని వెతకాలి. కాబట్టి దేవునిని వెతకాలి, ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం ప్రియులారా. ఇంకా మనం వెతకవలసినవి పైనున్న వాటిని వెతకాలని వాటి కూడా పరిశుద్ధాత్మ నాలుగు విషయం తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనం గమనించినట్టు వేటిని వెతకాలో కొన్ని విషయాలు మనం